అందరికీ నమస్కారం వరదొచ్చినా బరుదొచ్చిన ఆఖరికి కరోనా మహమ్మారి ప్రపంచం మీదకి వచ్చిన దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారే అని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడం చూస్తూ ఉంటే ఈ మధ్య వారికి చేతస్తం కాస్త ఎక్కువైంది అనిపిస్తూ ఉంది కురుస్తున్న వర్షాలు తెలుసు అదేవిధంగా కట్టెలు తెచ్చుకున్న కృష్ణానది తెలుసు అయినా సరే విజయవాడ మునిగే వరకు ఏ ఏ వాగులు ఎక్కడున్నాయో మాత్రం చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ తెలియదు వరదకి ముందు చేయాల్సిన హెచ్చరికలు చేయక ముంపు ముంచుకొచ్చాక ప్రజలు నేట మునిగాక వారికి సరైనటువంటి పునరావాసం కానీ ఆహారం కానీ మంచినీరు కానీ సౌకర్యాలు కానీ కల్పించలేదని అందుకే విజయవాడ నగర ప్రజలకి చిరెత్తిందని తెలుసుకొని వారిని శాంతిపరచడానికి ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు విజయవాడ రోడ్ల మీద ముంచెత్తిన నేలల్లో బోట్ల మీద తిరుగుతూ ఉన్నారు అసలు బోట్లు రోడ్ల మీదకి రాకుండా ఆపలేకపోయినటువంటి తన చేతకాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజున బోటు రాజకీయానికి తెరలేపారు బోటు రాజకీయానికి తెరలేపారు మీరు ఎన్ని కథలు చెప్పినా మీ సొంత మీడియాను వాడుకొని ఎన్ని ఎలివేషన్స్ ఇచ్చినా ప్రజలకు సరిగ్గా ఆహారం అందించలేకపోయారు ప్రజలకు అండగా నిలబడలేకపోయారు ప్రజలకి కోపం తగ్గలేదని మీకు అర్థమైపోయింది అందుకనే ప్రజల్ని పక్కదారి పట్టించడానికి గొల్లపూడి బోట్లు వైసీపీ వాళ్ళ ఏ అంటూ కొత్త కుట్రకి తెరలైపోయారు కొత్త కుట్రకి తెరలైపోయారు ప్రకాశం బ్యారేజ్కి డెబ్బై గేట్లుంటే ఐదు బోట్లు పది లక్షలకి పైగా క్యూసెక్కుల వరదని ఆపగలవా పది లక్షలకి పైగా క్యూసెక్కుల వరద నీటిని వరద ప్రవాహాన్ని ఐదు బోట్లు ఆపగలవా ఎవడైనా సరే బోట్లు వదిలేటప్పుడు పార్టీ రంగులేసుకుని ఎవరు వదులుతారా ప్రకాశం బ్యారేజ్కి అడ్డంగా పెట్టాలనుకుంటారా ఇలాంటివి నలభై ఏళ్ళ క్రితం రాజనాల సినిమాలో విలదనసం చేస్తే ఇలాంటి ఇలాంటి ఎప్పుడూ నలభై ఏళ్ళ కిందట రాజనాల్ సినిమాల్లో వినజనం చేస్తే విజయవాడ నగర ప్రజలు అర్థం చేసుకోలేరా అర్థం చేసుకోలేరా అసలు మీరు మత్స్యకారులకు కానీ పోటు నిర్వాహకులకు కానీ ప్రభుత్వం ముందస్తు సమాచారం ఇచ్చి ఉంటే వాళ్ళు కూడా అప్రమత్తం అయ్యేవాళ్ళు అసలు బోట్లు కొట్టుకొచ్చే పరిస్థితి ఉండేదా అసలు ముందస్తు సమాచారం ఇవ్వడంలో ప్రభుత్వం కానీ అదేవిధంగా జనవనరుల శాఖ మంత్రి నిమ్మల రామాయణాయుడు గారి వైఫల్యం కానీ స్పష్టంగా కనబడట్లేదా నువ్వు ముందస్తు సమాచారం ఉంటే మత్స్యకారులు కానీ బోటు యజమానులకు కానీ సరైన సమాచారం ఇచ్చుంటే ఈ రోజున ఎటువంటి పరిస్థితి వచ్చేదా బోట్లు కొట్టుకొచ్చాయా బుడమేరు వాగుని దానికి వస్తున్న ఇంట్లోని ముందుగా అంచనా వేస్తే ఈ రోజు విజయవాడ నగరంలో లక్షలాది మంది జీవించాలి చిద్రం అయ్యాయా చెప్పండి చిద్రం అయ్యాయా గొడుగు పట్టుకొని రామానాయుడు గారు బుడవేరు కరకట దగ్గర బుడవేరు కట్ట దగ్గర ఈ రోజున రీల్స్ చేసుకునే పరిస్థితి వచ్చేదా చెప్పండి బుడమేరు వాగుని దానికి వస్తున్న ఇంట్లోని ముందే అంచనా వేస్తే ఈ రోజు విజయవాడ నగర ప్రజల జీవితాలు చిత్రమయ్యాయా ఏదో గండ్లు పూడుస్తున్నట్టు రామానాయుడు గారే ఏదో జేసీబీలు నడుపుతున్నట్టు తెప్పర్లు నడుపుతున్నట్టు మూడు రోజులు అక్కడే ఉండి గండ్లు పూడ్చాడు ఆయన ఏం చేశారు తట్టెత్తారా పొట్టెత్తారా మీరు అక్కడ నుంచి ఏం చేశారు మీరు చక్కగా రీల్స్ చేసుకున్నారు రామానాయుడు గారు ఆ రీల్స్ బయటకు కుదురుతున్నారు ఇది పరిస్థితి క్రైసిస్ మేనేజ్మెంట్ లో నన్ను మించిన వారు లేరని చంద్రబాబు నాయుడు గారు మీడియా ముందు ఓదరగొడతా ఉంటారు అసలు బుడమేర్ క్రైసిస్ కారణమే మీరు కదా విజయవాడ నగరంలో కొన్ని లక్షల మంది ఈ రోజున ఇలా తీవ్ర అవస్థలు పడటానికి కారణం మీరు కదా వేల కోట్ల రూపాయలు విజయవాడ నగర ప్రజలు నష్టపోవడం కారణం మీరు కదా ఎన్నింటి పక్కదారి పట్టించాలి ప్రజలను ఏదో రకంగా డైవర్ట్ చేయాలి వరదలో బురద ముంపులో మురికి రాజకీయం చేయడానికి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులు నానా తాపత్రయం పడతా ఉన్నారు మీరు ఎన్ని ఎన్ని అబద్ధ ప్రచారాలు చేసినా విజయవాడ నగర ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఎప్పుడు ద్రోహులే ఎప్పుడు ద్రోహులే ఈ ముంపు కారణం మీ ముందు చూపు లేకపోవడమే ఇవన్నీ ప్రజలకు తెలుసు అయినా సరే ఇంకా ఏదో కుట్రకోణం బోట్లు వదిలింది వైసీపీ వాళ్ళే అని చెప్పి ఈ రోజున కోమటి రామ్మోహన్ గారిని ఉషాద్రి అనేటువంటి ఇద్దరు వ్యక్తుల్ని వంటాన్ పోలీస్ స్టేషన్లో విచారణ చేస్తూ ఇది వైసీపీ వాళ్ళయే చెప్పమని చెప్తున్నారంట కోమటి రామ్మోహన్ గారు బోట్లు అమ్మేసి ఎప్పుడో నాలుగు ఐదేదికి అమ్మేశారు ఉషాద్రి గారు అనేటువంటి వ్యక్తికి ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదు అయినా సరే వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి వేధింపులు గురి చేస్తూ ఉన్నారు అట్లాంటి వేధింపులు గురి చేసి ఒత్తిడి చేస్తున్నటువంటి పోలీసు అధికారుల్ని ఖచ్చితంగా కోర్టు ముందు నిలబెడతాం న్యాయపరమైనటువంటి చర్యలకి వెనకాడు పోమని వైఎస్ఆర్సీ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇప్పటికే స్పష్టం చేశారు మేము కూడా అదే చెప్తాము అదే చెప్తా ఉన్నాం మీరు వేధింపులు ఆపాలి వేధింపులు ఆపాలి ఆపకపోతే ఖచ్చితంగా న్యాయపరమైనటువంటి చర్యలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎక్కడా వెనకాడపోదని కూడా ఈ సందర్భంగా స్పష్టం చేస్తున్నాం మీరు కుట్రాలు చేయబోదండి మీరు విజయవాడ నగరం ప్రజలు సర్వస్వం కోల్పోయారు విజయవాడ నగర ప్రజల్ని ఆదుకోవలసిన చంద్రబాబు నాయుడు గారు ఇలా